తెలంగాణ జాగృతి అనే సంస్థ దాదాపు 2 దశాబ్దాల నుంచి వివిధ రకాల కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ ప్రజలకు సంబంధించిన అనేక అంశాలను హైలైట్ చేస్తూ వచ్చాం సార్. నేషనల్ వైడ్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా టేకప్ చేసాం. తెలంగాణ సొసైటీలో ఉన్నటువంటి డౌన్ ట్రాడన్ సెక్షన్స్కి సంబంధించిన ఇష్యూస్, అది ఎస్టీ చెంచులకు సంబంధించి ఇష్యూస్ అయినా, దళితులకు సంబంధించి ఇష్యూస్ అయినా, మహిళలకు సంబంధించిన ఇష్యూస్ అయినా కంటిన్యూస్గా టేకప్ చేస్తూ వచ్చాం సార్. అయితే అదే కోవలో మహిళా రిజర్వేషన్ కోసం దేశవ్యాప్తంగా రాజకీయాలలో మహిళలకు రిజర్వేషన్ ఉండాలన్న అంశం మీద ఢిల్లీలో 16 జాతీయ పార్టీలను ఒక దగ్గరికి తీసుకొచ్చి ఢిల్లీలో ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మా ముందు ఒక ప్రశ్న వచ్చింది. మహిళలు అనేటటువంటి విషయం మాట్లాడినప్పుడు మరి దేశంలో సగభాగం ఉన్నటువంటి మహిళలకు, అందులో సగభాగం ఉన్నటువంటి బీసీ మహిళలకు ప్రాతినిధ్యం ఇవ్వాలి కదా, మరి మీ స్టాండ్ ఏంటి అని అడిగినప్పుడు మేము ఖరాఖండిగా కుండబద్దలు కొట్టినట్టుగా బీసీ కోటా ఉండాల్సిందే, ఉపకోటా ఉండాల్సిందే మహిళా రిజర్వేషన్లో అని చెప్పి మేము బలంగా వినిపించడం జరిగింది. అయితే మహిళా రిజర్వేషన్లో బీసీ ఉపకోటా ఉండాలి అన్నప్పుడు అసలంటూ బీసీలకు రిజర్వేషన్ ఉంటేనే మహిళా కోటా సాధ్యమవుతుంది కాబట్టి బీసీ ఉద్యమాన్ని బీసీలకు, ఓబీసీలకు దేశవ్యాప్తంగా కోటా ఉండాలనేటటువంటి అంశం మీద అధ్యయనం చేయడం స్టార్ట్ చేసినాం సార్. చేసి అంటే వివిధ కమిషన్లు, కాలేకర్ కమిషన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు వచ్చినటువంటి తమర్ కమిషన్తో సహా అన్నిటినీ కూడా కూలంకుషంగా చర్చించి దాంతోపాటు కమ్యూనిటీ ఫీడ్బ్యాక్ దేశవ్యాప్తంగా తీసుకోవాలనేటటువంటి ఒక ఎజెండా పెట్టుకున్నాం సార్. అందులో భాగంగా మధ్యప్రదేశ్ లాంటి ప్లేసెస్లో జరిగినటువంటి మీటింగ్స్ కూడా అటెండ్ అయ్యి అక్కడ వాళ్ళ డేటా కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లా తిరిగి యునైటెడ్ పూలే ఫ్రంట్ అనే ఆర్గనైజేషన్తో బీసీ మేధావులందరితోనే ఒక సంఘం ఆవిర్భవించింది. భారత జాగృతి, తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మేము కూడా అన్ని జిల్లాలు తిరగడం జరిగింది సార్. తిరిగినటువంటి సందర్భంలో చాలా పాయింట్స్ హైలైట్గా చాలామంది బీసీ మేధావులు, ఇంటలెక్చువల్స్ షేర్ చేసుకున్నారు సార్. అందులో ప్రధానంగా మా దృష్టికి వచ్చినటువంటి అంశం ఏంటంటే రాజ్యాంగంలో బీసీ కులాలు అన్నటువంటి అంశం చెప్పకుండా బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేటటువంటి అంశాన్ని చెప్పారు. అక్కడి నుండే మాకు ఇబ్బంది స్టార్ట్ అయింది. అక్కడ ఒక అంబిగ్యూటీ ఏదైతే కాన్స్టిట్యూషన్లో క్లాసెస్ వర్సెస్ కాస్ట్ ఉందో దాని ద్వారా కోర్టులోకి వెళ్ళేటటువంటి పరిస్థితి, ప్రతి అంశం ప్రతి నిర్ణయం ఏ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నా అది లిటిగేషన్కి దారితీసేటటువంటి పరిస్థితి కనబడుతుంది. రాజ్యాంగ సవరణ జరగాలనేటటువంటిది ప్రప్రథమంగా అన్ని చోట్ల వినిపిస్తున్నటువంటి డిమాండ్ సార్. సరే, రాజ్యాంగ సవరణ జరగాలి అని అంటే అత్యధిక మెజారిటీ ఉన్నటువంటి పార్టీలు ఉన్నప్పుడే అది సాధ్యపడుతుంది అనేటటువంటి అంశం మీద కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు వచ్చినాయి సార్. సో మా ఫస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, బీసీ కమిషన్గా తమరు కేంద్ర ప్రభుత్వానికి దయచేసి రాజ్యాంగ సవరణ కోసం తెలంగాణ వ్యాప్తంగా వస్తున్నటువంటి డిమాండ్ను మా వాణిని మీ వాణిగా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయవలసిందిగా ఒకటి కోరుతా ఉన్నాం సార్. రెండవది, విద్యా ఉద్యోగాలలో 27% రిజర్వేషన్ వస్తుందని మనం సగర్వంగా చెప్పుకుంటున్నప్పటికీ ఇంక్లూడింగ్ యూపీఎస్సి ఎనీ సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్లో 7-8 శాతానికి ఎక్కువ బీసీలు లేరు అనేటటువంటి డేటా రిపీటెడ్గా రాజ్యసభలో, లోక్సభలో కేంద్ర ప్రభుత్వమే ఇస్తూ వచ్చింది సార్. ఎస్పెషలీ యూపీఎస్సీలో అయితే 5% కూడా దాటడం లేదు sir. Where you can govern అని మనం అనుకుంటామో అటువంటి పొజిషన్స్లో బీసీల సంఖ్య దాటడం లేదు సార్. సో దానికి పటిష్టమైనటువంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్లాలని చెప్పి, చేపట్టాలని చెప్పి తమరి ద్వారా ఇంకొక సిఫారసు కేంద్ర ప్రభుత్వానికి.
అంటే మేడం, ఒక సబ్మిషను ఓన్లీ ఏంటంటే ఈ డెడికేటెడ్ కమిషన్ పరిధి ఏంటంటే ఎలక్షన్ పరంగా local.
Absolutely sir, absolutely
ఇప్పుడు వేరే బీసీ కమిషన్ ఏమో వాళ్ళు ఇది ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్గా వాళ్ళు చూస్తారు.
absolutely, I totally understand sir. కాకపోతే ఏ వేదిక ఉన్నా ఆ వేదికను వాడుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీలాంటి ఒక క్వాసి జ్యుడిషియల్ స్టేటస్ ఉన్నటువంటి కమిషన్ చెప్తే ఆ సీరియస్నెస్ వేరుంటుంది కదా సార్.
అంటే సిఫార్సులో
సో సిఫారసు మాత్రమే, అడ్వైజ్ మాత్రమే చేయమని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్. అంటే because in the process మీకు సమాజం నుంచి వస్తున్నటువంటి డిమాండ్ చెప్పడంలో టీఓఆర్ మీరు అధిగమించినట్టు కాదేమో అని ఒక నా అభిప్రాయం సార్. అదొకటి. As a policy maker I know it is to be done at a parliament level, but మీ దగ్గర నుంచి అడ్వైజ్ వస్తే మాలాంటి వాళ్ళకు రిఫర్ చేయడానికి ఉంటుంది కదా సార్. మాటి మాటికి మేము అడ్వైజ్ చేసాము, తెలంగాణ ప్రజల డిమాండ్ ఇదని చెప్పడానికి అవుతుంది కదా అని.
సార్ మీకు ఒక మాట హెల్ప్ చేయడానికి.
I finish అన్న, I finish let. So ఈ రెండు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అంశాలు. అయితే ఐఐటి, ఐఐఎం లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్లో ఎంతో పోరాటం చేస్తే తప్ప ఓబీసీ కోటా ఫుల్ఫిల్ అవ్వడం లేదు సార్. అదే year on year, year on year జరుగుతున్నటువంటి వివక్ష. దానికి ఒక separate stream line green channel లాంటి సిస్టమ్ ఉండాలనేటటువంటిది కూడా ఒక డిమాండ్ వస్తుంది సార్. ఇవి పక్కన పెడితే రాష్ట్రంలో ఇవాళ జరుగుతున్నటువంటి ఎక్సైజ్ మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ కమిషన్ పరిధిలోనే మొత్తం ఎన్యూమరేషన్ జరిగి ఉండాలి అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే అంతటా వ్యక్తమవుతుంది సార్. ఎందుకంటే రేపు పొద్దున రిజర్వేషన్ వ్యతిరేకించేటటువంటి ఆర్గనైజేషన్స్ కానీ వ్యక్తులు కానీ ఒకవేళ కోర్టుకు వెళ్ళి ఇవాళ ఎన్యూమరేషన్ గవర్నమెంట్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేస్తుంది, ఆ సెకండరీ డేటానే ఇవాళ డెడికేటెడ్ కమిషన్ వాడుకొని సిఫారసులు చేసింది అని అంటే మళ్ళీ వచ్చేటటువంటి రిజర్వేషన్లు కూడా వెనక్కి పోతాయేమో అనేటటువంటి ఒక అప్రిహెన్షన్ ఉంది సార్. దాన్ని క్లారిటీ గవర్నమెంట్ ఇస్తుందా, తమరి ద్వారా ఇప్పిస్తారా అనేటటువంటి విషయం ఒక్కసారి తమరు ఆలోచన చేయవలసింది కోరుతా ఉన్నామండి. ఎందుకంటే ఆ ఎన్యూమరేషన్ మీద డౌట్ ఉంది కాబట్టి చాలామంది డేటా షేర్ చేయడానికి ముందుకు రావడం లేదు. But as a social organisation మేము చెప్తూ వస్తున్నాము, అసలు మన హెడ్ కౌంట్ అన్న ఇవాళ మనం ఎంతమంది ఉన్నాం, ఎన్ని తలకాయలు ఉన్నామన్నా లెక్క పెట్టేటటువంటి పరిస్థితి ఉండాలా, మీరు సహకరించండి సర్వేకి అనేటటువంటి మెసేజ్ మేము పంపుతూ ఉన్నాం సార్. సో ఆ ఎన్యూమరేషన్ విషయంలో మాత్రం పొద్దున లీగల్ స్క్రూటినీకి నిలబడుతుందా లేదా అనేటటువంటిది డౌట్ ఉంది. తద్వారా ఏమవుతుందంటే అసలు మొత్తం ఎక్సర్సైజ్ మీదనే డౌట్ వచ్చేటటువంటి ఆస్కారం ఉంది సార్. ఇప్పుడు కరెంట్లీ ఉన్నటువంటి గవర్నమెంట్ ఎన్నికల ముందు, అంటే ఎన్నికల వాగ్దానం అన్నటువంటిది కంప్లీట్గా it is a contract between people and the political party కదా సార్. ఆ రోజు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే 42% మేము రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఒక అనుమానం ఏముంది అని అంటే, ఇన్ కేసు మీరు ఎన్యూమరేషన్లో డేటా పాపులేషన్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మరి దాని ప్రభావం వీళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం మీద ఎట్లుంటుంది అనేటటువంటిది కూడా ఒకటి వినిపిస్తూ ఉంది సార్. సో ఎక్కువనే వస్తుంది అనేటటువంటి కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే నేషనల్ స్టేటస్ అప్పుడు మండల్ కమిషన్ చెప్పిందే 52% ఉంది. మరి 52% 63% బీహార్లో కనపడ్డట్టుగా ఉంది, కర్ణాటక వాళ్ళు ఇంతవరకు లెక్కలు బయట పెట్టలేదు. మరి అటువంటి సందర్భంలో ఈ 42% అనేది స్టాండ్ అవుతుందా, లేకపోతే ఎన్యూమరేషన్లో వచ్చిన డేటాను మీరు సిఫారసు చేస్తారా అనేటటువంటి అనుమానం ఒకటి బాగా ఉన్నది సార్. సో మా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, అసలు కమిషన్ వేసేంత వరకు వచ్చింది మాలాంటి వాళ్ళు సామాజిక సంస్థలు వివిధ పొలిటికల్ పార్టీస్ చేసిన ఉద్యమాలతోని 11 మంత్స్ జాప్యం జరిగింది సార్. అంటే ఇక్కడ ఒకటే చిన్న రిక్వెస్ట్ సార్, మీకు ఇచ్చినటువంటి టీఓఆర్లో కూడా మీరు 2 జడ్జిమెంట్లు రిఫర్ చేసి దాని ద్వారా ఇవ్వాలన్నారు. అన్ఫార్చునేట్లీ ఆ 2 జడ్జిమెంట్లలో ఏముందంటే 50% క్యాపే రిఫర్ చేస్తున్నారు. సో ఇప్పుడు మేజర్ అనుమానం ఏంటంటే 50% లోపే ఇవ్వడానికి మళ్ళీ కమిషన్ ఎందుకు సార్? ఇదివరకే ఇచ్చినాం, దానికి ఆర్డినెన్స్ చేసి ఇదివరకు గవర్నమెంట్ కూడా 50% లోపల ఉండాలని ఇచ్చినటువంటి సందర్భం ఉన్నది. అట్లాంటప్పుడు ఈ ఎక్సర్సైజు, ఈ కమిషన్ ఎందుకు అనేటటువంటి పెద్ద అనుమానాలు. సో ఈ కమిషన్ వస్తే ఇంక్లూడింగ్ ముస్లిమ్స్, ఇంక్లూడింగ్ బీసీస్ అందరికీ కూడా రిజర్వేషన్ పెరుగుతుంది అనేటటువంటి ఒక ఆశ ఒక పక్క ఉంది, అప్రిహెన్షన్ ఒక పక్క ఉంది sir. So as a policy maker we understand ultimate solution lies in parliament, but at the same time ఒక రాష్ట్రంలో జరుగుతున్న ఎక్సర్సైజ్ పాజిటివ్ రిజల్ట్ ఎట్లా వస్తుందంటే ఇంకా ప్రశ్నార్థకంగా ఉంది సార్. సో అంశాలన్నీ జోడించి మా కొన్ని డిమాండ్లు మేము చెప్పడం జరిగింది సార్. ఒక్కసారి మీరు లాస్ట్ పేజెస్లో కొన్ని డిమాండ్స్ నేను మీకు చదివి వినిపిస్తాను. దాంట్లో whatever best I totally understand sir, 42% reservation కోసమే ఉన్నది. బట్ ఈ అంశంలో పేజ్ నెంబర్ 29 సార్, 29 ఏనా? సో ఫస్ట్ పాయింట్ ఇప్పటివరకు నేను మీకు విస్తారంగా చెప్పాను సార్. తెలంగాణలో జరుగుతున్న సమగ్ర కులగణనను శాస్త్రీయంగా నిర్వహించేలా కమిషన్ ప్రభుత్వాన్ని సూచించాలి. అంటే మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇప్పటివరకు ఎన్యూమరేషన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో జరుగుతుంది, మరి దాన్ని కంప్లీట్గా మీకు బదలాయిస్తారా, కమిషన్ డేట్ ఎక్స్టెండ్ చేస్తారా? ఎందుకంటే 30 డేస్లో ఇంత పెద్ద టాస్క్ సమగ్రంగా చేయగలుగుతామా అనేటటువంటిది ఒక డౌట్ అయితే ఎక్స్ప్రెస్ అవుతా ఉంది సార్ సమాజంలో. సో అదొక రిక్వెస్ట్. తర్వాత జాతీయ స్థాయిలో జరిగే ఇప్పుడు జరుగుతున్నటువంటి కులగణనలో బీసీల గణన చేపట్టాలని తమరు సిఫార్సు చేయవలసిందిగా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్. తర్వాత స్థానిక సంస్థల్లో బీసీలకు జనాభా దామాషా ప్రకారం, అంటే ఈ 42% అన్న కన్ఫ్యూజన్ లేకుండా ఎంత వస్తే అంత రిజర్వేషన్ ఇవ్వాలి అనేటటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్ సార్ ఇది తమర్ కమిషన్కి ఇచ్చేది. విద్యా ఉద్యోగ అవకాశాల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లను బీసీ జనాభా దామాషా ప్రకారం పెంచేందుకు కమిషన్ సిఫారసు చేయాలి. అంటే 22% ఉన్నది అకార్డింగ్ టు the census ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నటువంటిది ఒక డిమాండ్ సార్. తర్వాత చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు, this is about the higher houses sir, MLA MP రిజర్వేషన్లు తమరు సిఫారసు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ప్రతి ఆర్థిక సంవత్సరం తప్పనిసరిగా బీసీ సబ్ ప్లాన్ అమలు జరపాలని ప్రభుత్వానికి కమిషన్ సిఫారసు చేయాలని కోరుతాం. అంటే this was also election promise sir, 20,000 crores every year బడ్జెట్లో పెడతామన్నది. సో కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసేలాగా కేంద్ర ప్రభుత్వాన్ని కమిషన్ సూచించాలని. ఇది టోటల్ సమాజం నుంచి వస్తున్నటువంటి డిమాండ్ సార్, చాలా ఓల్డ్ డిమాండ్. అనేక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కానీ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు కేంద్రంలో లేదు. తమరు కూడా ఐఏఎస్గా సర్వ్ చేసినప్పుడు మీకు ఐడియా ఉంది సార్. రాష్ట్రాల్లో ఏమో బీసీ వెల్ఫేర్ ఉంటుంది, కేంద్రంలో వివిధ హెడ్స్ నుంచి మనకు వస్తూ ఉంటాయి డబ్బులు. సో అదొక ఇమీడియట్ ఇంపార్టెంట్ డిమాండ్ అని అనిపిస్తూ ఉంది సార్. తర్వాత మహిళా రిజర్వేషన్లు బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా ఉండేలాగా చూడాలని, అదొకటి సార్. తర్వాత ఇప్పుడు ఎగ్జిస్టింగ్ అయితే లోకల్ బాడీస్లో మహిళలకు కూడా 50% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి క్రితం ఉన్నటువంటి గవర్నమెంటు, అది బల్దియాలో అయినా గ్రామ పంచాయతీలో అయినా చెప్పాం. దాన్ని ఇన్ఫ్యాక్ట్ ఇంటాక్ట్గా ఉంచడమా, అవకాశం ఉంటే పెంచడమా అన్నటువంటిది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్.
50 ఉంది కదా.
50 ఉంది సార్, అదే దాన్ని తగ్గించి మళ్ళీ 33 చేస్తారేమో అని ఒక భయం ఉంది sir. Thank you sir. MBC సంచార జాతులు సార్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ సార్. బీసీలలో ఇప్పుడు మూడు రకాలుగా మాతో మాట్లాడుతూ ఉన్నారు sir. BCs, MBCs, denotified tribes. So బీసీలలో కొంత సెక్షన్కి కొంత ఏదో ఒక రకంగా వృత్తి ఉద్యోగాల్లో కొంత అవకాశాలు వచ్చినాయి, కానీ వారికి కూడా అందరికీ ఫలాలు అందలేదు సార్. సో ఆ సెక్షన్కు ఉండేటటువంటి గ్రీవెన్సెస్ కొన్ని ఉన్నాయి, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి ఉండేటటువంటి గ్రీవెన్సెస్ కొన్ని ఉన్నాయి సార్. ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కోసము కలిపి చాలా కొత్త కులాలను కూడా కలిపి క్రితం సార్ గవర్నమెంట్ ఒక సపరేట్ కమిషన్ వేయడం జరిగింది సార్. దాని తర్వాత వారికి ఫండ్స్ కూడా అలొకేట్ చేసి వాళ్ళని ఎంపవర్ చేసే ప్రయత్నం చేయాలి. ఆ ఎక్సర్సైజ్ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కంటిన్యూ చేసి ఇంకా అవకాశం ఉంటే ఎక్కువ కులాలను కూడా కలపాలని చెప్పి ఒక రిక్వెస్ట్. తర్వాత డీనోటిఫైడ్ ట్రైబ్స్ అని ఉన్నారు సార్, వాళ్ళది చాలా విచిత్రమైన పరిస్థితి ఉన్నది. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఎక్కడ ఒక స్థిర నివాసం లేదు. వాళ్ళు ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి వెళ్ళి రిపీటెడ్గా జీవన ఉపాధి కోసం వెళ్తున్నటువంటి ట్రైబ్స్ సార్. సో వాళ్ళది ఏమవుతుంది అని అంటే పిల్లల్ని స్కూల్లో వేయడానికి లేదు, ఒక స్థిరమైనటువంటి ఉపాధి లేదు. సో గవర్నమెంట్ డిఎన్టీ అనేటటువంటిది స్పెసిఫిక్గా కొంచెం వారికి స్థిర నివాసము, ఉపాధి కల్పన కోసం ప్రయత్నం చేయాలని ఒక రిక్వెస్ట్. అయితే ఇప్పుడు ఈ ఎన్యూమరేషన్లో జరుగుతున్నటువంటి ఫామ్లో డిఎన్టీల కోసమని ఒక కాలం పెట్టిండ్రు సార్. ఫస్ట్ కాలం నెంబర్ 75 45 45 పెట్టి మళ్ళీ దాన్ని రిమూవ్ చేసి ఏం చేసిండ్రంటే దాన్ని వృత్తి కళాకారులు అండ్ ఓన్లీ బైండ్లా అనే కమ్యూనిటీని పెట్టి వదిలేసిండ్రు సార్, మిగతా కమ్యూనిటీస్ని మెన్షన్ చేయలేదు. సో దాంతో కళా వృత్తిలో ఉండేటటువంటి మిగతా డీనోటిఫైడ్ ట్రైబ్స్ అందరికి కూడా కొంచెం అప్రిహెన్షన్ ఉంది, మరి మమ్మల్ని ఎందుకు లెక్క పెడతలేరు, మా సంగతి ఏంది అన్నటువంటిది ఉంది సార్. సో కైండ్లీ మీరు ఈ పొలిటికల్ రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు కూడా సబ్ క్లాసిఫికేషన్, సబ్ కేటగరైజేషన్ను సిఫారసు చేస్తూ అందరికీ కూడా అవకాశం వచ్చేలాగా రొటేషన్ పద్ధతిలో తమరు దయచేసి సిఫారసు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం సార్. అప్పుడే ఈ అట్టడుగును ఉన్నటువంటి డిఎన్టీకైనా, ఎంబీసీకైనా, బీసీలకైనా అవకాశం వస్తుందని చాలా చాలా ముఖ్యమైన డిమాండ్ సార్. దయచేసి దీని మీద కొంచెం విస్తారంగా తమరు సిఫారసు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ఇది మళ్ళీ సేమ్ సిమిలర్ సార్.
అత్యంత వెనుకబడిన ఎంబీసీలకు ఆర్థిక స్వావలంబన కోసం ప్రత్యేక చర్యలు తీసుకునేలాగా ఇప్పుడున్నటువంటి ఎంబీసీ కార్పొరేషన్కి అవసరమైన నిధులు కేటాయించాలని చెప్పి ఒకటి అడుగుతా ఉన్నాం సార్. తర్వాత సంచార జాతులు ఇప్పటి వరకు తమరికి చెప్పినటువంటి పాయింటే. తర్వాత బీసీ విద్యార్థులకు సంబంధించిన ఫీ రియంబర్స్మెంట్ కూడా రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్. దానికి కూడా కొంచెం స్ట్రీమ్ లైన్ చేయవలసిందిగా మీరు గవర్నమెంట్ని సిఫారసు చేయాలని కోరుతా ఉన్నాం సార్. దానికి సంబంధించింది ఇంకా డీటెయిల్డ్గా ప్రతి ఒక్కరి గురించి మేము రాస్తూ వచ్చాము. తర్వాత 15th important point sir, సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పు ట్రిపుల్ టెస్ట్ ప్రకారము పొలిటికల్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పారు కదా సార్. సో అది తెలిసి ఉండి కూడా మళ్ళీ మీ టీఓఆర్లో ఆ రెండు కేసులు మెన్షన్ చేయడం అన్న దాని మీద డౌట్స్ ఎక్స్ప్రెస్ అవుతూ ఉన్నాయి సార్. సో అల్టిమేట్గా పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తారు అన్న మెథడాలజీ మీద మా అందరికి కూడా ఒక డౌట్ ఉంది సార్. అది తమరే క్లారిఫై చేయాలి. మరి ఆ మెథడాలజీ గవర్నమెంట్ మీకు ఏం సూచించింది? సపోజ్ ఒక సంచార జాతిలో ఎన్నడూ కూడా పొలిటికల్ రిప్రజెంటేషన్ లేకపోతే అది లేదు అని ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు అనేటటువంటిది దయచేసి తమరు చెప్తే మా ద్వారా మేము కూడా ప్రజలకు చెప్పేటటువంటి ఆస్కారం ఉంటుంది సార్. తర్వాత ఈ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఇందాక మీకు చెప్పినటువంటి అంశాలే సార్. అల్టిమేట్గా 20th పాయింట్తోనే నేను క్లోజ్ చేస్తాను సార్. బీసీలకు అన్ని రకాల రిజర్వేషన్లకు కులగణన ప్రామాణికమైనది కాబట్టి ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్యూమరేషన్ డేటాను మీరు తీసుకొని దాన్ని కోర్టుకి ఎట్లా సబ్మిట్ చేస్తాము, మరి నెక్స్ట్ లాజికల్ పాయింట్ గవర్నమెంట్ ఏం ప్లాన్ చేస్తుంది అన్నది తమరి ద్వారా కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసే ఆస్కారం ఉంటుంది సార్.